To SSC Media.
Sai family members అందరికీ నమస్కారం. తేదీ 6 ఏప్రిల్ 2025 ఆదివారం రోజున మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ యొక్క పెద్దపల్లి బ్రాంచ్ నందు శ్రీరామనవమి సందర్భంగా ఎండి సార్ గారి ఆదేశాలను పాటిస్తూ కంపెనీ యొక్క senior director Kamala madam, branch manager Dudam Kalyani గారు, రీజనల్ సూపర్వైజర్ నాగుల శ్రీధర్ గారు, సీనియర్ డిస్టిక్ సూపర్వైజర్ లక్ష్మీనారాయణ గారు, మండల్ సూపర్వైజర్ సాయిప్రియ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమాలను నిర్వహించి పానకం, వడపప్పు ప్రసాదాలను విక్రయించడం జరిగింది. అదేవిధంగా స్థానిక పెద్దపల్లి నందుగల శివాలయం దేవస్థానం నందు శ్రీ సీతారామచంద్రుల కళ్యాణ మహోత్సవం అనంతరం భక్తులకు పానకం పంపిణీ చేయడం జరిగింది. అందరికీ శ్రీ సీతారామ ఆంజనేయ స్వామి వార్ల అనుగ్రహం మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఉండాలని కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నువ్వు చూద్దాం.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి.
Thank you, thank you all. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం చూస్తూ ఉండండి మన SSC Media 1 YouTube channel.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media 1 channel.